మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. మీరు క్షేమముగా ఉందురుగాక. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం నడిచి వెళ్ళే మార్గం, చేసే ప్రయత్నాలు, ఏ పని చేసినా అన్నీ కొన్నిసార్లు అయోమయంగాను, గాఢాంధకారంగాను, కలిసి రాకపోవడం, అడుగులు వేస్తే జారిపడడం, నమ్మిన వారు మోసం చేయడం, ఇక నేను ముందుకు ఎదగలేను, పైకి రాలేను అంటూ నిరాశపడుతూ కొన్నిసార్లు మనల గురించి మనమే దూషించుకుంటాం, నిందించుకుంటాం. కొన్నిసార్లు వాళ్ళ వలన కదా నేను ఇలా అయిపోయాను అని అనుకుంటాం. కొన్నిసార్లు ఈ చీకటి బ్రతుకుల్లోంచి నాకు ఎప్పుడు వెలుగు వస్తుంది, నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అంటూ దిగులుపడి చతికిలబడతాం. కానీ ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మీరు వెళుతున్న మార్గం అంటే వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, పిల్లల చదువు కానీ, ఉద్యోగ పర్వం కానీ, వివాహ ప్రయత్నం కానీ, ప్రతిదాని మీద నీకు క్షేమకరమైన ఆనవాలు కనబడాలి. అంటే నువ్వు వెళుతున్న మార్గం ఇది, నేను వెళుతున్నది సరైనదే అని అనిపించాలి. అలా అనిపించినప్పుడు నీకు తృప్తి ఉంటుంది, ఎనలేని ధైర్యం ఉంటుంది, ఆసక్తిగా కష్టమైన ముందుకు వెళ్ళగలుగుతావు. ఎప్పుడు సాధ్యమవుతుంది? బైబిల్లో వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం 22వ అధ్యాయము 28వ వాక్యంలో ఇలాగున రాయబడింది, నీ మార్గాల మీద వెలుగు ప్రకాశించును. ఎంత చక్కని మాట అండి. మీరు వెళ్ళే మార్గం మీద వెలుగు లేకపోవడం వలన అంత గజిబిజిగాను ఆందోళనగాను, వాడికి 2 లక్షలు ఇచ్చాను, ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, నమ్మి ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేశాను, దాని భవిష్యత్తు అలా ఉంటుంది అంటే అనుమానం అనే చీకటి కానీ, అధైర్యం అనే చీకటి కానీ, నెమ్మది లేని బ్రతుకు కానీ, నిరాశ నీడలు కానీ ఇవన్నీ వస్తాయిగా. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మీ మార్గం వెలుగుమయంగా నేను చేస్తాను. దాని అర్థం ఇంకొక మాటలో చెప్పాలి అంటే, నీ వెళుతున్న మార్గం మీద అంత చీకటి ఉంది కానీ వెలుగు లేదుగా, నేను నీ మార్గాల మీద వెలుగును ఉదయింపచేస్తా. ఇంతకీ ఈయనెవరు? ఆయన ఉదయించే సూర్యుడు. ఆయన ఎవరో తెలుసా? నీతి సూర్యుడు. ఆయన ఎవరో తెలుసా? సృష్టికర్త. ఆయన ఒక చక్కని మాట చెప్పాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని. అంటే వెలుగైన దేవుడు నీతో నడిస్తే ఆయన కిరణాలు నీ మార్గాల మీద పడతాయి. పడిన వెంటనే చీకటి తరుముకుంటూ పోతుంది. వెలుగులో నీకు పరిస్థితులు అర్థమవుతాయి, అవగాహన అవుతాయి. ఇప్పుడు నేను చెప్పేది, వెలుగు పడ్డాక అవగాహన ఉంటుందిగా, ఇది పల్లం, ఇది మెరక, ఇది ఇరుకు, ఇది బురద అని. అంటే నీ మార్గంలో వెలుగు లేనంత కాలం అయోమయంతోనే పయనం సాగుతుంది. మరి ఈరోజు ఆ వెలుగుంది అనుకో, అమ్మయ్య వీళ్ళు ద్రోహులు, వీళ్ళ వల్ల నష్టం, ఈ పయనం నా పిల్లలకి ఇరుకు తెచ్చిపెడుతుంది, మా కుటుంబంలో శోధన తెచ్చిపెడుతుంది, ఈ సహవాసం మా బ్రతుకులతో ఆటలాడుతుంది. అట్లాంటి గుర్తింపు కలిగే వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. ఆ వెలుగు దేవుని వలన సాధ్యమవుతుంది. దేవుని వాక్యంలో వెలుగున్నది, సన్నిధిలో వెలుగున్నది, ఆయన సాంగత్యంలో వెలుగున్నది. ఎప్పుడు మరి ఆ వెలుగు నీ మీద, నీ మార్గాల మీద పడుతుంది? బైబిల్లో నీ గుడారములోంచి దుర్మార్గతను, అపవిత్రమైన జీవితాన్ని విసిరి కొట్టిన ఎడల, చీకటి సాంగత్యాన్ని కాస్త వదులుకున్న ఎడల, నీవు ఆయన వైపు తిరిగి ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు మేలు జరుగుద్ది. ఏమిటా మేలు? నీ మార్గాల మీద వెలుగుంటుంది. అప్పుడు ఒకరు నిన్ను బెదిరించలేరు, అన్యాయం జరగదు, కృంగిపోవు, ఓడిపోవు, జారిపోవు. మరి ఈ రోజు నుంచి వెలుగుతో నడిస్తే బాగుంటుందిగా. నీకు అవగాహన లేక లక్షలు పోగొట్టుకున్నావు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావు, ఆనందాన్ని కోల్పోయావు. చరిత్ర తిరగబడుతున్న రోజుగా ఒక క్షణం ఆయన వైపు తిరిగి చూడు. ఆయన సహవాసం నీకు వెలుగుమయమై ఉంటుంది, జీవితం ధన్యమవుతుంది. అట్టి వెలుగులో ఆనందంగాను, సంతోషంగాను, తృప్తిగాను మీరు పయనించాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకుంటూ మీ కుటుంబాల్లో క్షేమం ఉండాలని మీ కొరకు ఒక ప్రార్థన నేను చేస్తాను. ప్రభువు మీ మార్గాలను వెలుగుమయంగా చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. రక్షణ భాగ్యం కలగాలి, కుటుంబ క్షేమం కలగాలి, పిల్లలకు భవిష్యత్తు కలగాలి, రోగులకు ఆరోగ్యం కలగాలి, కృంగిన వారు లేపబడాలి, ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి, చదువులైనా ఉద్యోగమైనా వ్యాపారమైనా పంట పొలాలైనా దీవెనకరంగా మార్చండి. అన్నిటికంటే ప్రార్థనలోను రక్షణ ఆనందములో కృపలో పెంచండి. నీవు కాపరిగా నాదురుగా ఉండి మేలు చేసి నోటి నిండా నవ్వు లేని కుటుంబాల్లో నవ్వును కలుగజేసి ఆశీర్వదించండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.